అందరికీ నమస్కారం అండి. నా పేరు ప్రేమ్ కుమార్ తాడిశెట్టి, బడ్జెట్ మామ గ్రూప్కి స్వాగతం. ఇప్పుడు నేను మీకు చూపించబోయే ప్రాపర్టీ అపార్ట్మెంట్ ఫ్లాట్ అండి. న్యూలీ కన్స్ట్రక్టెడ్ అపార్ట్మెంట్ ఫ్లాట్ అండి. It's located at మనకి త్రీ టౌన్లో అనమాట, Eluru. సో ఈ సత్రంపాడు లొకేషన్లో అవైలబుల్ ఉందన్నమాట. సో ఈ ప్రాపర్టీ చూసుకున్నట్టయితే చాలా అంటే చాలా పెద్ద ప్రాపర్టీ అండి. టూ బిహెచ్కే అపార్ట్మెంట్ ఫ్లాట్ అనమాట. ఇది మనకి పదమూడు వందల యాభై ఎస్ఎఫ్టీతో ఈ ఫ్లాట్ అయితే అమ్మకానికి ఉందండి. సో మనకి యూడిఎస్ అన్డివైడెడ్ షేర్ వచ్చేసి కూడా నలభై ఒక్క గజం ఇస్తా ఉన్నారు. ఓకేనండి. సో ఇదైతే ప్రజెంట్ యాభై ఆరు లక్షల రూపాయల ప్రాపర్టీ కాస్ట్ అయితే చెప్తా ఉంటున్నారండి, ఫ్లాట్ కాస్ట్. ఓకేనండి. So almost eighty percent of the flats already sold out అనమాట. ఓకేనండి. ఇంకా ఇంకా ట్వంటీ పర్సెంట్ మాత్రమే మనకి అవైలబుల్ ఉన్నాయి. చూసుకున్నట్టయితే మీకు ఎంట్రన్స్ హాల్ వస్తుంది. అదేవిధంగా ఇది డైనింగ్ హాల్ అండి. ఎల్ షేప్లో ఉన్నటువంటి మనకి హాల్ అయితే కంబైన్డ్గా dining hall plus main hall కంబైన్డ్గా ఉంటుంది. ఇది వచ్చేసి డైనింగ్ డైనింగ్ ఏరియా అండి. డైనింగ్ ఏరియా అనమాట. ఓకేనా. డైనింగ్ ఏరియాకి అటాచబుల్గా వాష్ ఏరియా ఉంటుందన్నమాట. ఓకేనండి. సో వాష్ ఏరియా ఉంటుంది. వాష్ ఏరియా ఏ విధంగా ఉంది, ఏ విధంగా కన్స్ట్రక్షన్ చేశారు అనేది మీరు ఇక్కడ గమనించవచ్చు. కబోర్డ్స్ వర్క్ అయితే ఇవ్వట్లేదండి, ఎందుకంటే ఎవరికి నచ్చినట్టు విధంగా వాళ్ళు కన్స్ట్రక్షన్ డిజైన్ చేయించుకుంటారు, వాళ్ళు కబోర్డ్స్ చేయించుకుంటారు అనే విధంగా వాళ్ళు ఆపడం జరిగిందనమాట. ఒకవేళ మీరు ఏదన్నా సెలక్షన్ చేసి సార్ నాకు ఈ టైప్ ఆఫ్ కబోర్డ్స్ ఇవ్వండి అని అంటే కనుక ఆ టైప్ ఆఫ్ కబోర్డ్స్ బిల్డ్ చేసి ఇస్తామండి. సో అదేవిధంగా ఇక్కడ కిచెన్లో అటాచబుల్గానే పూజ మందిర్ కూడా వాళ్ళకి బిల్డ్ చేసి డిజైన్ చేశారనమాట. ఓకేనండి. ఇది కిచెన్ చూసుకున్నట్టయితే చాలా అంటే చాలా పెద్దదండి. ప్లాట్ఫామ్ కూడా చాలా పెద్ద గ్రానైట్ ప్లాట్ఫామ్ ఇవ్వడం జరిగిందనమాట. బ్యాక్ సైడ్ అన్ని వస్తువులు పెట్టుకోవడానికి అలమార్స్ ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి. ఇది ఓపెన్ కిచెన్ అండి. చాలా స్పేసియస్గా ఉంటుంది. ఓకేనండి. ఇది చూసుకున్నట్టయితే మరి టూ బిహెచ్కే కాబట్టి మరి మాస్టర్ బెడ్రూమ్ ఏ విధంగా ఉంది ఏంటనేది చూపిస్తానండి. మాస్టర్ బెడ్రూమ్ చూసుకున్నట్టయితే బీరో పెట్టుకోవడానికి స్పేసు, అదేవిధంగా మరి అలమార్లు కానివ్వండి, పైన సీలింగ్ కానివ్వండి, ఫస్ట్ కోటింగ్ మాత్రం జరగడం జరిగిందనమాట. ఓకేనండి. మీరు చూసిన తర్వాత నచ్చితే ఓకే, అన్నీ ఓకే, రేటు, లొకేషను, అదేవిధంగా కన్స్ట్రక్షన్ అన్నీ ఓకే అనుకుంటే కనుక మీకు ఏ విధమైనటువంటి పెయింట్స్ కావాలో ఆ విధంగా పెయింట్స్ అనేది వేసేసి ఇవ్వడం జరిగిద్ది అనమాట. ఓకేనండి. సో రెడీ టు మూవ్ అండి. ఆల్రెడీ దిగిపోయి చాలామంది ఉండడం జరిగిందనమాట. ఫిఫ్టీ పర్సెంట్ ఆల్రెడీ ఆక్యుపై చేసుకున్నారు ఓనర్స్. ఓకేనండి. సో ఇది మాస్టర్ బెడ్రూమ్కి ఉన్నటువంటి అటాచ్డ్ బాత్రూము, అన్ని స్పెసిఫికేషన్స్ అన్నీ ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి. సో అది లేదు ఇది లేదు అంటూ ఏం లేదండి, అన్నీ ఉన్నాయి. ఓకేనండి. చాలా అంటే చాలా స్పేసియస్గా ఉంటుందండి మీరు ఫ్లాట్ చూసుకున్నట్టయితే. ఓకేనండి. ఇది వచ్చేసేసి మరి కిడ్స్ బెడ్రూమ్ అండి. కిడ్స్ బెడ్రూమ్ కూడా చూసుకున్నట్టయితే దీనికి కూడా అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. దీనికి బయట పక్క వచ్చేసేసి మనకి బాల్కనీ సదుపాయం కూడా ఉండడం జరిగిందనమాట. ఓకేనండి. సో అల్మార్ కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మరి కిడ్స్ బెడ్రూమ్కి కూడా వెస్ట్రన్ టైప్లో ఉన్నటువంటి బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి. మరి విండోస్ చూసుకున్నట్టయితే సేఫ్టీ గ్రిల్స్ కానీ, అదేవిధంగా గ్లాస్ విండోస్ కానీ, మస్కిటో మెష్ కూడా ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి. ఎక్కడ చూసుకున్నట్టు కూడా క్వాలిటీగా ఈ అపార్ట్మెంట్ని కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందనమాట. ఓకేనండి. మరి కొత్తగా మన ఛానల్ ఎవరైతే చూస్తూ ఉన్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇటువంటి ప్రాపర్టీస్ ఎవ్రీ డే కనీసం ఒక రోజు కాకపోయినా రోజు రోజైనా మేము ప్రాపర్టీస్ పెట్టే విధంగా మా మాకు సపోర్ట్ చేయండి. మేము ఆ విధంగా ప్రాపర్టీస్ అయితే పెడతా ఉంటాము. అందరి బడ్జెట్స్లో పెడతామండి. చిన్న చిన్న బడ్జెట్ లేదు, పెద్ద బడ్జెట్ లేదు, అన్ని బడ్జెట్స్లో మేము ప్రాపర్టీస్ అనేది మేము షేర్ చేస్తామండి. ఓకేనండి. సో ప్రా ప్రతి ప్రాపర్టీ మీరు చూడొచ్చు అనమాట. ఓకేనండి. అదేవిధంగా ప్రతి ప్రాపర్టీ అప్డేట్స్ కోసమని నేను వాట్సాప్ ఛానల్ ద్వారా నేను మీకు సమాచారం అయితే స్పీడ్గా అందిస్తూ ఉన్నానండి. ఒకవేళ మీరు కాల్ చేసినప్పుడు నేను కాల్ లిఫ్ట్ చేతే లిఫ్ట్ చేయలేకపోతే కనుక ఒకసారి నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి. నేను ఆ టైం కాకపోయినా, అట్ ఎ టైం కాకపోయినా కొద్దిసేపటి తర్వాత అయినా సరే నేను రిప్లై అనేది ఇస్తాను. మీకు అందుబాటులోకి వస్తానండి. మీకు కావాల్సిన సర్వీస్ అయితే నేను అందిస్తానండి. ఓకేనండి. ఇదైతే టూ బిహెచ్కే అపార్ట్మెంట్ ఫ్లాటు. దీనికి సంబంధించి ఇంకా పూర్తి వివరాలు మీరు తెలుసుకోవాలనుకుంటే ఒకసారి నాకు కాల్ చేయండి. Thank you so much అండి. Thank you so much.